పిల్క శాతం కూడా బాగానే వచ్చింది. ఇది చూస్తారు కదా, ఇది దంటు ఇది దంటు గిట్లా ఇది దాదాపు అయినా కానీ మనకు యాభై నుంచి అరవై పిలకలు అయితే రావడం జరిగింది. కానీ మనం ఈ ఎగజల్లే పద్ధతిలో బాగా మనం ఎగజల్లే పద్ధతిలో చేస్తే మాత్రం ఇది వరైతే బాగా వచ్చింది క్రాప్ అయితే. దీనికైతే మనకి ఈ యొక్క అంకి గుతం బాగానే పెట్టడం జరిగింది. ఇప్పుడు దీనికైతే మనం పాలు పాలైతే మనకైతే ఫుల్ పట్టడం జరుగుతుంది. ఇది చూస్తారు కదా, ఇక మనకైతే seeds అనేది బాగా వచ్చింది K N M one one eight. మళ్ళీ మనం అయితే ఒక ఐదు ఎకరాలలో ఒక ఆరు రకాల సీడ్ పెట్టడం జరిగింది. దాంట్లోనైతే మనకైతే జర ఇప్పుడు అంటే ఇది మనం ఎగజల్లాం కాబట్టి ఎట్లా అంటే ఒక పది పదిహేను రోజుల ముందే వచ్చింది ఇది పంట అయితే. మనకు పది పదిహేను రోజుల ముందు కాదని కరెక్ట్ చెప్పాలంటే ఇగో ఈ వరికి ఇగో ఈ వరికి అయితే ఇంకా ఇంకా మనమైతే సేమ్ మనం ఇది ఇంకా నారు పోసి మనం నాటేసుకున్నాం. ఇది తొంభై రోజులు, ఇది తొంభై రోజులు అంటే ఇప్పుడైతే మనకైతే సన్నపొట్ట దశకు ఉంది. ఇప్పుడు నూట ఇరవై నూట ఇరవై రోజులు పంటకాలం కదా. ఇది అది రెండు సేమ్ seeds అండి. ఇది మనమైతే ఇప్పుడు అది ఇది సేమ్ seeds అండి. ఇదైతే మనకు ఎగజల్లే పద్ధతి అయితే నాకైతే బాగా నచ్చిందండి. ఇదైతే బెస్ట్ అనిపిస్తుంది నాకైతే. మీరైతే చూస్తారు కదా పంటనైతే. ఇది మనకి ఎట్లా అంటే ఇప్పుడు మనకి ఎండాకాలం సీజన్ అయినా కానీ మనం ఇది ఇట్లా ఎగజల్లి మనం ఫస్ట్ వేసుకోవాలి. ఇప్పుడు మనకు వాటర్ సరిపోవు కదా, ఎండాకాలం అయితే హండ్రెడ్ కంటే పడితే అయితే మనకు వాటర్ సరిపోవు. దీనికైతే మన వాటర్ అనేది ఎట్లా అంటే మనం ఇప్పుడు మనం విత్తనం ఇప్పుడు మనం చల్లినాం అనుకో, చల్లిన తర్వాత ఒక మూడు మూడు ఇది మనం చూస్తే మాత్రం ఇట్లా మనం ఎగజల్లింది అయితే పద్ధతి బాగుంది. ఎందుకంటే ఇది ఈ సీడు ఊతం మనకు ఒక ఇరవై ఐదు రోజుల ముందే మొత్తం ఇప్పుడు మొత్తం వరంతా ఈనేసిందండి. ఎక్కడిదక్కడ మొత్తం ఈనేసింది. ఇప్పుడు ఇది పక్క చూసారు కదా మీరైతే, పక్కది ఇంకా సన్నపొట్టకే ఉంది. మనం ఇంకా దాంట్లో అయితే పిలక శాతం మొత్తం బాగా అర్ధ ఎకరానికి అయితే ఇప్పుడు మనకి దాదాపు అయినా కానీ ఒక పన్నెండు కిలోలు అయితే మనకు విత్తనం అవసరం ఉంటుంది అండి. మనం ఎందుకంటే ఇది K N M one one eight ఇది seeds. మనమైతే బయో seeds పెడితే మాత్రం అయితే మనకి ఎకరానికి ఎకరానికి వచ్చేసి మనకు ఆరు కిలోల బ్యాగ్ అయితే సరిపోతుంది. అంటే మూడు మూడు కిలోలు ఉంటుంది కాబట్టి bio seed seven zero seven అది దాని గురించి అయితే కూడా నేను వీడియోని అయితే చెప్పడం జరుగుతుంది. మీరు నా ఫస్ట్గా అయితే యూట్యూబ్ ఛానల్ చూస్తున్నైతే లైక్ అండ్ సబ్స్క్రైబ్ మాత్రం పక్కా చేసుకోండి. ఇది మళ్ళీ ఇది గింజ కూతం ఇది ఎట్లుందంటే ఇది మొత్తం మనకైతే పాలు పోసుకోవడం జరుగుతుంది. ఇది ఎందుకంటే ఇప్పుడైతే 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 ఇక్కడ దాకానైతే పాలు అయితే ఉన్నాయి. ఇప్పుడైతే ఇదంతా అదంతా అదే పాలు. నేను ఒత్తితే మాత్రం ఈ పాలు బయటికి వెళ్తాయని నేను ఒత్తట్లేదు. దాని కారణంగా అయితే మనకైతే seeds అయితే బాగా వచ్చినాయి. ఇది ఇదైతే K N M one one eight అయితే ఇది వర్షాకాలంకైనా సరే మనకి ఎండాకాలంకైనా సరే ఇది బెస్ట్ సీడ్ అండి. కానీ మనం అయితే ఎగజల్లే పద్ధతిలో అయితే చేసినాం అనుకో మనం మంచి లాభం ఉందండి. ఎందుకంటే ఇప్పుడు నాకు అర్ధ ఎకరానికి వచ్చేసి అయితే మనకు నాలుగు వేల ఐదు వందల రూపాయలు అవుతుంది మొత్తం టోటల్ ఖర్చు అయితే. కటింగ్ ఖర్చు అది అది అలాగనుకో ఇప్పటికైతే నాకు నాలుగు వేల ఐదు వందలు అయితే ఐదు ఐదు వందలు ఐదు వేలు వేసుకోరండి దాదాపుగానైతే మనకైతే ఖర్చు వచ్చేసి అయితే. ఇప్పుడు ఇది దీంట్లోనైతే మనకు అందాజనైతే ఒక మన క్వింటాల్ అయితే నాకు నా అంచనా ప్రకారం అయితే ఒక పద్దెనిమిది క్వింటాలు వెళ్తాయి అనుకుంటున్నా ఓ అర్ధ ఎకరానికి.
ఇక మీరు చూస్తారు పద్దెనిమిది కాకుండా కానీ మనకు పదిహేను వెళ్ళినా కానీ ఇది లాభమే అండి. ఇది మన ఎగజల్లే పద్ధతి మనకైతే దీనికైతే దాదాపు చాలా అంటే చాలా తక్కువ ఖర్చు, మనకైతే ఎక్కువ ఖర్చు అయితే మనకి దీనికైతే ఏముండదు. మనం దున్నుగాం ఖర్చు ఏమో పద్నాలుగు వందల రూపాయలు అవుతుంది మన అద్దె ఎకరానికి అయితే. వర్షాకాలం అయితే మన సీడ్స్కి అయితే ట్వంటీ ఫైవ్ కేజెస్ బ్యాగ్ అయితే మనకి మనకి దాదాపుకి వచ్చేసి అయితే ఒక వెయ్యి రూపాయలు తొమ్మిది యాభై ఐదుకి అయితే వచ్చింది. ఇక దాంతో అయితే మనమైతే మళ్ళీ ఒకటి మనం ఏం చేసినామంటే మనమైతే దీనికి ఎగజల్లినా కానీ అయితే మనం ట్వంటీ ట్వంటీ అనేది చల్లుకోవద్దండి. జర మన వరి అనేది జర మొలక హైట్ వచ్చినాక దాదాపు ఒక పదిహేను రోజుల తర్వాతనైతే నేనైతే మళ్ళీ ఇది స్ప్రే చేసినాను. నానో డిఏపి నానో యూరియా అయితే ఒక ఒకసారి స్ప్రే చేసినాను. వరి అయితే జర పచ్చగానే ఉంది. మళ్ళీ సెకండ్ స్ప్రే కూడా మళ్ళీ మనము దండుగోళ్ళతో పాటు మళ్ళీ నేను ఒక దండుగోళ్ళు అనేది ఇప్పుడు మనం ముసుకలు కలిపి చల్లుకున్నా చల్లుకున్న తర్వాత మళ్ళీ ఏమైంది, చలికి చల్లిన ఒక మూడు రోజుల తర్వాతనైతే మళ్ళీ ఒకసారి అయితే నానో యూరియా మళ్ళీ ఒకసారి స్ప్రే చేసిన. ఫైవ్ హండ్రెడ్ ఎంఎల్ బాటిల్ అనేది ఒక అర్ధ ఎకరానికి అయితే మొత్తం ఫుల్ యూజ్ చేసేయాలి. అర్ధ ఎకరానికి అయితే ఫైవ్ హండ్రెడ్ ఎంఎల్. చాలా మంది అంటారు ఎకరానికి కొట్టమంటారు, కానీ మనం ఎకరానికి అయితే కొట్టొద్దు. అర్ధ ఎకరానికి మనం స్ప్రే చేసుకుంటే మాత్రం వరి అయితే బాగానే ఉంది, రోగం లేకుండా మాత్రం మంచిగా ఉంది. మళ్ళీ ఇంకోటి మళ్ళీ ఇంకోటి లాస్ట్ మనం ఎట్లా అంటే యాభై ఐదు రోజుల నుంచి ఒక అరవై రోజుల మధ్యలో అయితే నేనైతే ఏం చేసినా అంటే ఒక యూరియా బ్యాగు, ఒక యూరియా బ్యాగు, ఒక పొటాష్, ఒకటి సాఫ్, ఈ మూడు మిక్స్ చేసి మాత్రం అంటే యూరియా సగము, పొటాష్ సగం, మళ్ళీ ఒక సాఫ్ packet two hundred two fifty grams packet మొత్తం అయితే అలా అలా కలుపుకొని అయితే నేను చల్లడం జరిగింది. దాని కారణంగా అయితే మనకైతే ఎక్కడ మాత్రం ఈ తెల్ల కంకులు అనేటివి లేవు. ఇప్పుడైతే వరైతే మంచిగా ఉంది, సూపర్గా ఉంది. ఇప్పుడు మనం దీనికి అయితే చేసేది ఏం లేదండి. ఇప్పుడైతే ఒక పదిహేను ఇరవై రోజులు అయితే మనకైతే వరి మొత్తం అయితే ఈ పాలు పట్టడం జరుగుతుంది. దాని కారణంగా అయితే మనమైతే నీళ్ళు అయితే ఫుల్ పెట్టుకోవాలి. ఇప్పుడైతే వర్షాలు అయితే పడుతున్నాయి కానీ అయితే మనమైతే ఈ నీళ్ళు అయితే ఉంచుకోవాలి. నీళ్ళు అయితే మళ్ళీ ఎలుకలు కొడతాయి. ఇప్పుడు మనం వాటర్ పెట్టుకోకపోయినాం అనుకో ఎలుకలు అయితే చాలా కొట్టే చాలా అంటే చాలా కొడతాయండి ఎలుకలు అయితే. ఆ ఎలుకలు కొట్టేవాడికి అయితే మనకు ఒక టెన్ టు ఫిఫ్టీన్ పర్సెంట్ అయితే మనకి అది దిగుబడి తగ్గే ఛాన్స్ ఉంది. కాబట్టి మనం నీళ్ళు అయితే జర నిండా పెట్టుకోవాలి. ఒక ఏగించి కాకపోతే దోయించి పెట్టుకున్నా సరే నువ్వు ఎలుక కన్నా ఇప్పుడు అది వాటర్లకు వచ్చేది కొట్టడానికి ఇప్పుడు ఛాన్స్ ఉండదు. దాని కారణంగా అయితే మనకైతే బెస్ట్ ఉంటుంది రిజల్ట్ అనేది. ఇంకొక సీడ్ ఏంటంటే M T U one zero one zero అంటే వెయ్యి పది రకం అన్నట్టు. ఆ సీడ్స్ గురించి అయితే మనం చెప్పుకుందాం. ఇప్పుడు ఆ సీడ్ కూడా క్రాప్ బాగా వచ్చింది. అంటే మనం ఇప్పుడు అది కొన్ని ఎట్లా అంటే నేను ఓన్లీ ఎట్లా అంటే ఇప్పుడు మన బయో సీడ్లు ఉంటాయి కదా, అవి అంటే మనం ఎగజల్లుడు జరిగింది. ఇవి అయితే మొత్తం నాటేసుడు జరిగింది. ఇక దాని కారణంగా అయితే ఇప్పుడు ఆ వీడియో కూడా చూడండి మీరైతే, నేను చూపెడతా. కానీ అన్న ఇప్పుడైతే మనం అయితే ఇప్పుడు వర్షాకాలం అయితే మనం మన తెలంగాణ సైడ్ అయినా సరే ఆంధ్ర సైడ్ అయినా కానీ బెస్ట్ సీడ్స్ అంటే ఇప్పుడు K N M one one eight seed అయితే బాగా వచ్చింది. ఇది మీరైతే చూస్తారు కదా ఇప్పుడు క్రాప్ అయితే. ఇంకా అయితే ఇప్పుడు ఇంకొక పది అంటే ఇది సీడ్ ఎట్లా తెలుసా అన్న, ఇప్పుడు మనం ఎగజల్తే వేరే రకం ఉంది, మనం నాటేసింది వేరే రకం ఉంది. మీకైతే నా ఫుల్ వీడియో చూస్తే మాత్రం ఫుల్ మొత్తం క్లారిటీ అర్థమవుతుంది. మనం ఎగజల్తే ఇప్పుడు మనం ఎగజల్తేనే బెస్ట్ అన్న. ఇప్పుడు మనం వడ్లంటే ఇప్పుడు చూస్తారు కదా మీరైతే క్రాప్ బాగా వచ్చింది. దానికి దీనికైతే మీరే మీరే చూడొచ్చు. అయ్యో ఇది ఇది ఉంది కదా, ఇది అది రెండు సేమ్ సీడ్సే. అంటే ఇప్పుడు నేను ఒక ఎకరానికి తెచ్చాను కాబట్టి ఈ పక్క పక్కనే వేస్తున్నా. ఈ ఏ సీడ్ కానీ పక్క పక్కనే పెట్టినా. ఇప్పుడు మనం ఒక ఐదు ఎకరాలు ఒక ఆరు ఆరు రకాల సీడ్ వాడడం జరిగింది కదా. ఇప్పుడు మనం మళ్ళీ మనం మర్చిపోతామని ఒక బోర్డు వాతుకున్నా ఇప్పుడైతే. ఇక మీరైతే చూస్తారు కదా, మనకి ఈ సీడ్ వచ్చేసి అయితే ఎంటీయు పది పది. ఈ సీడ్ మాత్రం మనకైతే పంటకాలం అయితే నూట ముప్పై రోజుల నుంచి నూట ఇరవై ఐదు లేకపోతే నూట ఇరవై రోజులలో వస్తుంది. ఇక మనమైతే దీన్ని నారు పోసుకుని నాటేసుకోవడం జరిగింది. దీనికి దీనికైతే మనకైతే ఖర్చు ఎక్కువ వచ్చింది. ఎందుకంటే మనం నారు పోసుకొని మళ్ళీ నాటేసుడు అయితే దీనికైతే ఖర్చు బాగా అయింది. మళ్ళీ దునకం ఖర్చు కూడా డబుల్ అయింది. దీనికైతే మనమైతే ఈ సీడ్ అయితే ఇప్పుడు ఎట్లుందంటే ఇప్పుడు మనకైతే దాదాపు వచ్చేసి అయితే మనకైతే ఒక్క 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 చెట్టుకు మాత్రం మనకైతే ఇప్పుడు ఎన్ని ఎన్ని పిలకలు ఉన్నాయంటే దాదాపుగా అయినా ఒక ఇరవై ఐదు నుంచి ముప్పై నుంచి ముప్పై ఐదు ఒక్కొక్క దానికి ఒక్కొక్క రకం ఉంది. ఇక దాని కారణంగా అయితే దీంట్లోనైతే మనకైతే దిగుబడి వచ్చే అవకాశం జర తక్కువ ఉంటుంది. మన ఎగజల్లిన పద్ధతి అయితే ఇప్పటికది ఈనేసింది. ఇది అది సేమ్. ఇంకా ఇదైతే నేను నారు పోసుకున్న తర్వాత ఒక పది రోజుల తర్వాత మాత్రమైతే మనం వరి వెగజల్లుకున్నాడు అయింది. ఈ దాని కారణంగా అది సీడ్ అయితే బాగా వచ్చేసింది, అయిపోయింది. ఇక దాని పని దానికి మనం చేసేది ఏం లేదు. దాని రోగం కూడా బాగాలేదు. కానీ దాంట్లో సమస్య ఏంటంటే ఇప్పుడు మనకైతే గడ్డి గడ్డి బాగా పడుతుంది. కానీ మన గడ్డికి అయితే మనం ఒక అద్దె ఎకరానికి ఒక రెండు వందల ఖర్చుతోటి మనకైతే మొత్తం క్లియర్ అయిపోతుంది గడ్డి అనేది. ఎట్లా అంటే మనం వేరేజర్ అనేది ఇప్పుడు కొత్తగా వచ్చింది. కొత్తగా అంటే అది ఆల్రెడీ పాతదే, కానీ ఇప్పుడు చాలా మందికి అయితే దాని గురించి అయితే తెలియదు. దాని గురించి ఇప్పుడు తెలియకపోవడం కారణం అయితే చాలా మందికి అయితే తెలియదు. మన కౌన్సిల్ యాక్ట్ అయితే బాగా వాడుతారు. అది దాదాపు అయితే మనకైతే నైంటీ ఖర్చు ఒక రెండు వందల రూపాయలు ఖర్చుతో అయితే మనకు మొత్తం అయిపోతుంది. ఒక్క నువ్వు వాటర్ మొత్తం తీసేసి మనం ఒకసారి స్ప్రే చేసిన తర్వాత మళ్ళీ ఏం చేయాలంటే దానికి ఒక ట్వంటీ ఫోర్ అవర్స్ కానీ ఒక ఫార్టీ ఎయిట్ అవర్స్ కానీ మనం అయితే దాంట్లో వాటర్ పెట్టుకోకూడదు. దాని తర్వాత అనేది నువ్వు ఫుల్గా వాటర్ పెట్టుకున్నా సరే నీకు ఏం దానికి ఏం ఎఫెక్ట్ పడదు. మొత్తం గడ్డి అనేది కన్ఫామ్గానైతే ఒక పది పది నుంచి పదిహేను రోజుల దాకానైతే జర వరి అనేది ఎర్రబడుతుంది. ఇక మన పదిహేను రోజుల తర్వాత అనేది నువ్వు చూద్దామన్నా గడ్డి కనబడదు దాంట్లో ఎగజల్లిన దాంట్లో దాంట్లో అయితే బెస్ట్ ఉంది పద్ధతి అయితే. మీరు కన్నా ఫస్ట్గా అయితే యూట్యూబ్ ఛానల్ చూస్తున్నట్టయితే ఒక లైక్ వేసుకోరి. లైక్ వేసుకుని అయితే సబ్స్క్రైబ్ కూడా చేసుకోరు. పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా మీరు ప్రెస్ చేయరు. నేను ఏం పెట్టినా వీడియో మాత్రం మీకు అయితే నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఇది చాలా మంది అయితే సబ్స్క్రైబ్ చేసుకుంటారు కానీ బెల్ ఐకాన్ అనేది ఆన్ చేస్తలేరు. చాలా మందికి అయితే ఇప్పుడు నోటిఫికేషన్ అయితే రావట్లేదు. దాని కారణంగా అయితే మీరైతే ఒక బెల్ ఐకాన్ కూడా ఉంటుంది, దాన్ని అయితే ప్రెస్ చేసేది. ఇంకొకటి అయితే మన అయితే మహేంద్ర సీడ్స్ ఉంది. ఇప్పుడు ఆ సీడ్స్ గురించి అయితే మాట్లాడుకుందాం. ఆ సీడ్ ఏంటంటే మహేంద్ర ఫోర్ జీరో ఫోర్ బాగుంది. Mahindra six zero six అయితే వేస్ట్ ఉంది సీడ్. అది అది బయో సీడ్. మనకు వచ్చేసి అయితే ఐదు కిలోల బ్యాగ్ ఉంది మా మా సైడ్ అయితే. మీ సైడ్ అయితే అంటే ఒక్కొక్క దగ్గర ఒక్కొక్క రకం ఉంది. కొంత దగ్గరనేమో త్రీ కేజెస్ బ్యాగ్ ఉంది, కొంత దగ్గరనేమో ఫైవ్ కేజెస్ బ్యాగ్ ఉంది. అది అది మన బ్యాగ్ వచ్చేసి అయితే పన్నెండు వందలు పడ్డది. మళ్ళీ ఇంకొకటి ఏంటంటే ఆర్ఎక్స్ హండ్రెడ్ సీడ్ అనేది బాగా వచ్చింది. అది క్రాప్ అది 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 ఆ వీడియో ఆ వీడియో కూడా నా పాత పాత వీడియో దాంట్లో ఉంటాయి, అది మీరు చూడొచ్చు. ఆర్ఎక్స్ హండ్రెడ్ కూడా బాగా వచ్చింది. ఇప్పుడు మనం పెట్టిన దాంట్లో అయితే ఇప్పుడు ఒక నాలుగు రకాల సీడ్ తీసుకుంటే మాత్రం అందులో రెండు రకాల సీడ్స్ అయితే బాగా వచ్చినాయి. ఇంకొక రెండు రకాల గురించి అయితే మనం మాట్లాడుకుందాం తర్వాత వీడియోలను అయితే.